ఓ రామ.
వాడవాడ తిరిగాబట్టే ఓ రామ.
వాడవాడ తిరిగాబట్టే ఓ రామ.
హరిభక్తి అంటాదే ఎల్లమ్మ.
హరిభక్తి అంటాదే ఎల్లమ్మ.
12 బాధలు ఓ రామ.
12 బాధలు ఓ రామ.
24 గల్లీలు ఎల్లమ్మ.
24 గల్లీలు ఎల్లమ్మ.
తల్లి తిరిగాబట్టేనే ఓ రామ.
తల్లి తిరిగాబట్టేనే ఓ రామ.
రాముని పేరు చెప్పుతే రామ రామ.
రాముని పేరు చెప్పుతే రామ రామ.
గోగుపాదమంతా జాగా దొరకదాయే.
గోపాదమంతా జాగా దొరకదాయే.
అమ్మవారు ఎల్లమ్మ ఎల్లమ్మ.
అమ్మవారు ఎల్లమ్మ ఎల్లమ్మ.
గాలిశగ్రాపురి పట్నం కోమట్ల వాడలు, బ్రాహ్మణుల వాడలు, కాపుల వాడలు, కరణాల వాడలు, గొల్ల వాడలు, కురుమ వాడలు, ఎక్కడ తిరిగినా కానీ రాముని పేరు చెప్తే గోగుపాదం అంతా జాగా దొరకలేదు ఎల్లమ్మకు.
రామ ఓ రామ రఘురామ.
అమ్మవారు ఎల్లమ్మ ఎల్లమ్మ.
అమ్మవారు ఎల్లమ్మ ఎల్లమ్మ.
కుమ్మరి మాధవుని ఇంటికి పోయినాది.
కుమ్మరి ఇంటికి పోయినాది.
కుమ్మరి మాధవుని ఇంటికి పోయింది. సత్యాన బొడ్డు గురించి తయారు చేసుకుని కుమ్మరి వాళ్ళకి దీవించి దీవెనార్తి పెట్టింది రేణుకా దేవైనా.
రామ ఓ రామ రామ రామ.
వైశాఖ వనమమ్మో ఎల్లమ్మ.
వైశాఖ వనమమ్మ ఎల్లమ్మ.
తల్లి కూడా వచ్చింది వచ్చినది.
తల్లి కూడా వచ్చింది వచ్చినది.
90 ఏళ్ళ పెద్ద మనిషి విరిది విరిది వేషం వేసుకొని అమ్మవారు రేణుక.
రామ ఓ రామ రామ రామ.
గమల వాళ్ళ గడ్డము రేణుక.
గమల వాళ్ళ గడ్డము రేణుక.
తల్లి వచ్చింది వచ్చినది.
తల్లి వచ్చింది వచ్చినది.
అన్నలారా అన్నలారా గమల వాళ్ళారా.
అన్నలారా గమల వాళ్ళారా.
బొడ్డు గురి సూర్యన్నో అన్న.
బొడ్డు గురి సూరన్న
సూర్య నాకు పోయిండ్రి అన్నలారా.
సూర్య నాకు పోయిండ్రి అన్నలారా.
ఎక్కడ లేని దూపలు అయితే నాకు బొడ్డు గురి సూర్య వైరి అన్నలారా.
రామ ఓ రామ రామ రామ.
అప్పుడు గమల వాళ్ళు రామ.
అప్పుడైతే గమల వాళ్ళు ఓ రామ.
ఎడమ చేత డబ్బిస్తే కుడి చేత సూర్య వస్తాం బోను కాలేదు బోడముండ మెడల మీద తీనుగోల పెట్టి ఎలగొడతామంటున్నారు అయినా.
రామ ఓ రామ రామ రామ.
అమ్మవారు ఎల్లమ్మ ఎల్లమ్మ.
అమ్మవారు ఎల్లమ్మ ఎల్లమ్మ.
అన్నలారా మీ ధనమేమో దండగల పాలు పడుతుంది, మదమేమో గుప్తల పాలు పడుతుంది, మీ ఈడిగ కులానికి సువాసం ఉండదు అన్నలారా.
రామ ఓ రామ ఓ రామ.
వైశాఖ వనం అంతా ఓడిసి బాణం లోపల వస్తుంటే కింద పోయిన ఇలువ కాదు నాకు బొడ్డు గురి సూర్య పోయి పట్టనా మెడల మీద తీను గోల పెట్టి ఎలగొడతారా మీరు ఎలగొట్టేదాకా నేనేమన్నా ఊకుంటానా అన్న ఎల్లమ్మ.
రామ ఓ రామ రామ రామ.
అమ్మవారు ఎల్లమ్మ ఎల్లమ్మ.
అమ్మవారు ఎల్లమ్మ ఎల్లమ్మ.
ఇక్కడ యాపాకు పిడికడు బండారు బట్టి వైశాఖ వనం మీద కొట్టింది. వంగిన చెట్టు వంగినట్టు లేచినట్టు లేచి ఉండాలి.
వైశాఖ వనమైనా ఓ రామ,
వైశాఖపురమైన ఓ రామ.
వైశాఖ వనం అంతా గోళ్ళ గోళ్ళకు మొగుళ్ళు మొగుళ్ళే, తేనెటీగలు కందిరీగలు సురీటిగలు ఇరు అంటున్నాయి మాత్రం మర్చిపోయిన తయారయ్యింది లొట్ట నిండా.
ఆ రామ ఓ రామ రామ రామ.
కళ్ళంతా కుళ్ళు కుళ్ళు ఓ రామ,
కళ్ళంతా గుల్లు గుల్లు ఓ రామ.
ఏడూర్ల ఈగాలే ఓ రామ,
ఏడుర్ల దిగారే ఓ రామ.
మూడూర్ల దోమలు దోమలైనా
మూడుర్ల దోమలు దోమలైన.
ఇర్రెటిగలు ఇప్పు అంటూనే వైశాఖ వనమంతా రడగబ్బు పెడగబ్బు చేయబట్టరా.
ఆ రామ ఓ రామ రామ రామ.
అప్పుడైనా గమలా వాళ్ళు ఓ రామ,
అప్పుడైనా గౌరవాలు ఓ రామ.
మానవుల మర్రి కింద ఉన్న గద్దె మీద ఉన్న ముని దగ్గర చేరవచ్చారు. వైశాఖ వనమంతా ఆగమవుతుందన్నప్పుడు మానవుల మర్రి కింద ఉన్న మునిము గద్దె మీద ఉన్న మునిము ఏమంట ఉన్నాడు?
ఆ రామ ఓ రామ రామ రామ.
అయ్యయ్యో అన్నాలారా అన్నలారా,
అయ్యయ్యో అన్నాలారా అన్నాలారా.
దయ్యమో భూతమో కామినో మంత్రకాల్లో తంత్రకాల్లో ఎవరిదో మాయున్నది, వైశాఖ వనమంతా ఆగమవుతున్నది అయ్యలారా.
ఆ రామ ఓ రామ రామ రామ.
దీపమున్న చోటుకురా అయ్యలారా,
శివన్న చోటుకురా ఎలారా.
దీపమున్న చోటుకు పోవాలి, ఎరకలమ్మ దగ్గరికి పోతే మన ఏదం బయట పడుతుంది కొడుకులారా.
ఆ రామ ఓ రామ రామ రామ.
వైశాఖ వనములో చెట్టీలు
వైశాఖవనములో చెట్టేలు.
ఏరేస పెళ్ళికి పోయి ఎరకలమ్మని తీసుకొచ్చి వైశాఖ వనం లోపల ఎరకడుకుందామని వెళ్ళిపోతా ఉన్నారు ఎనకముల చెట్టీలు.
ఆ రామ ఓ రామ రామ రామ.
అప్పుడు రేణుగా ఎల్లమ్మ
అప్పుడు రేణుకా ఎల్లమ్మ
కళ్ళవారా చూసింది చూసినది.
కన్నవార చూసింది చూసినది.
ఇలా ఎరకలమ్మ దగ్గర వాయనంటే ఏదైనా తప్ప చెప్తుంది, నేను ఎరకలమ్మ వేషం వేస్తా వీళ్ళకి ఎరక చెప్తా, వీళ్ళతో పూజలు కొంటానంటే అమ్మవారు రేణుకా ఎల్లమ్మ.
ఆ రామ ఓ రామ రామ రామ.
నల్లతీర కట్టింది ఎల్లమ్మ,
నల్లవీర కట్టింది ఎల్లమ్మ.
నడువుల వడ్డాలమే ఓ రామ,
నడుమ కొట్టానమే ఓ రామ.
బుట్టి సంకన పెట్టింది పెట్టినది,
గుడినంకర పెట్టింది పెట్టినది.
సోది పరుగా చేతానే పట్టినది,
సోదిపల్ల చేతానే పట్టినది.
సోది పరుగా చేత పట్టింది ఎరకలమ్మ వేషం కట్టింది ఎల్లమ్మ.
ఆ రామ ఓ రామ రామ రామ.
గమల వాళ్ళ గడ్డము ఎల్లమ్మ
గౌరవాల కడ్డాము ఎల్లమ్మ.
తల్లి ఏరా వచ్చింది వచ్చినది.
పల్లెవేల వచ్చింది వచ్చినది.
ఈ గమల చెట్టులో గట్టు మాత్రమే నేను ఎరకలమ్మ పాట పాడతానన్న ఎల్లమ్మో.
ఓ రామ ఓ రామ రామ.
తాబు గల్లా పెళ్ళి ఓ రామా,
సావు సంగల్లా వెళ్ళి ఓ రామ,
నా తల్లిగారు ఇల్లమ్మో ఓ రామా,
తల్లిగారి ఇల్లమ్మ ఓ రామ,
మాది మందాలగిరి ఓ రామా,
మాయి మందాలగిరి ఓ రామ,
మరిగోలు కొండయ్యో కొండయ్యా,
మైవాలు కొండయ్యో కొండయ్యా,
మాయత్త ఎలమంచే ఎలమంచే,
మాయత్త ఇలమంచే ఇలమంచే,
మామ మా జేజాలు జేజాలు,
మామ మా జేజాలు జేజాలు,
నా భర్త సోడప్ప సోడప్ప,
నా భరత చూడప్ప చూడప్ప,
6 నెలల ఆగంతము ఓ రామా,
ఆడల్లా గండం ఓ రామ,
6 నెలల ఆగంతం 3 నెలల ముచ్చట చెప్తా. ఆడదాని గర్భములు ఉన్నది, ఆడపిల్ల ఉన్నది, మగ పిల్ల ఉన్నది గుర్తించి చెప్తా కదా ఎరక.
ఆహా రామ ఓ రామ రామ,
బావి లోపల వజ్రం వేసి అన్ని వదనాల నీళ్ళించి ఉన్నాయో లెక్కించి గుర్తించి చెప్తా కదా ఎరక.
రామ ఓ రామ రామ,
సాటికి సంజ్ఞాము ఓ రామ,
సాటికి సంయము ఓ రామ,
సరిపోతా టూరయ్యో రామ రామ,
సర్వత దూరయ్యో రామ రామ,
వంపుల్ని వలిగొండ వలిగొండ,
ఒమ్మల్ని ఒలిగొండ ఒలిగొండ,
వరస పులిగిల్లయ్యో ఓ రామ,
ఓసాపులిగిల్లయ్యో ఓ రామ,
రాకుంటే గుంజులాట గుంజులాట,
రాకుంటే గునులాడా గునులాడా,
రైక సింపులాటయ్యో ఓ రామ,
రైతెంపోలాడయ్యో ఓ రామ,
రాకుంటే గుంజులాట రైక సింపులాట, నందనం పొల్లపల్లి నవిలకాలు గ్రామం సూర్యపల్లి అయినా
రామ ఓ రామ రామ రామ,
ఎరకలమ్మ వేషామే ఓ రామ,
రామ ఓ రామ,
తల్లి కూడా కట్టింది రేణుకమ్మ.
తల్లి కూడా కట్టింది రేణుకమ్మ.
అరరరరరరర మాత్రమైన గౌల చెట్టిల గడ్డ వచ్చినారా మాధవై రాస ఎల్లమ్మో. అనలారా గౌల చెట్టిలారు దయ్యం కాదు, భూతం కాదు, కాముని కాదు, మోమిని కాదు, కవకొండ భిక్షాసి కాదు. పుట్టు బుధవారం మట్టు మంగళవారం వచ్చింది వైశాఖ వనం లోపలికి నరరూపురాలు కాదు, మట్టేడు మావురాల ఎల్లమ్మ. మీరు బొట్టు గురిగడు సూర్య పోయమంటే అన్నా అన్నలారా, ఎడమ చేత డబ్బిస్తే కుడి చేత సూర్యవాసం వల్ల నన్ను అన్నలారా. ఇది ఎల్లమ్మ మత్తులు ఎల్లమ్మ మైమలు కొడుకులారా. ఓ అయ్యా, మేము బాగుపడాలంటే మా వైశాఖ వనం బాగుపడాలంటే తల్లి ఓ అమ్మా, దాని మార్గము చెప్పమమ్మా ఓ తల్లి. అన్నలారా ఓ కమల చెట్టిలారా, వైశాఖ వనం మీరు బాగుపడాలి, మీ భార్య పిల్లలు బాగుపడాలంటే ఇదే వైశాఖ వనం లోపల రాయ్యా, ఏడుగల ఎల్లమ్మ గుడి కట్టాల రాయ్యా.
ఉన్న మైసమ్మ గుడి కట్టాలరా అయ్యా, ఆ కాటమయ్య గుడి కట్టాలే అయ్యో. ఎత్తి 7 రోజులు పండుగలు చెయ్యాలరా అయ్యో. అప్పుడు గౌల చెట్టీలు అయ్యా ఊరూరు పేరు మీద ఉప్పరోళ్ళ విలువ పట్టిరి అయ్యో. ధనవూరి ఉప్పరోళ్ళ దయతోని పిలిపించిరి అమ్మా. పైన వాళ్ళ పిలిపించి అమ్మా వైశాఖ వనం లోపల ముగ్గులు ఓపియబట్టిరి అయ్యో. ఏడు ఎల్లమ్మ గుడి, వనమైసమ్మ గుడి, కాటమయ్య గుడి కట్టిరి అమ్మా. మాత వైరాజ ఎల్లమ్మ పేరు మీద అయ్యో. అరగన్న ఉండి అరుగులట్ట పోసిరి, కొర్రన్న ఉండి కొండలట్ట పోసిరి అమ్మాయి. పచ్చటన్న పోసి పాంత్రి దట్ట పోసిండ్రు అయ్యో. 7 బండ్ల గుమ్మడికాయలు, 7 బండ్ల నిమ్మకాయలు అమ్మాయి, కోటి కొబ్బరికాయలు రా అయ్యా. బయళ్ళ వాళ్ళతోని అమ్మాయి ఆ భజనలు చేయబట్టిరి అయ్యో. అమ్మవారి ఎల్లమ్మ అయ్యో.